శ్రీమతి మర్కల రజని తహసీల్దార్ జమ్మికుంట గారు ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారని చెప్పేసి ఆరోపణలపైన ఉన్నతాధికారుల ఆదేశంతో అవినీతి నిరోధక చట్టం ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేసి సారీ జిల్లాలో ఆమె ఇంట్లోను మరియు ఆమె సన్నిహితుల చెందిన మరో ఐదు చోట్ల ఇక కాలంలో దాడులు నిర్వహించి సోదాలు చేయగా ఇప్పటి వరకు ఒక రెండంతస్తుల భవనము ఇరవై ఒక్క ఇంటి స్థలాలు ఏడు ఎకరాల వ్యవసాయ భూమి రెండు కార్లు మూడు ద్విచక్ర వాహనాలు బ్యాంకుల్లో ఇరవై లక్షల నగదు నిల్వ సుమారు కిలోన్నర బంగారు ఆభరణాలు లక్షన్నర నగదు మొత్తం ఆస్తుల విలువ సుమారు మూడు కోట్ల ఇరవై లక్షలు ఉండగా సుమారు వాటిలో నుంచి మూడు కోట్ల వరకు అక్రమాస్తులుగా ఉన్నట్టు గుర్తించినాము వాటి లైవింగ్ మార్కెట్లో సుమారు పన్నెండు కోట్ల వరకు ఉంటుంది శ్రీమతి రజి తహసీల్దార్ గారిని అరెస్ట్ చేసి ప్రత్యేక కోర్టు ఏసీబీ కోర్టు కరీంనగర్లో హాజరుపరచబోతున్నారు ఆరు టీంలండి ఆరు చోట్ల ఏకకాలంలో సోదాలు నిర్వహించడం జరిగింది అన్నీ కూడా వరంగల్ జిల్లాలో మరి ఆమె ఇంతకుముందు పనిచేసిన ధర్మసాగర్ ఇతర స్థలాల్లో ఆరు చోట్ల దొరికినాయి డాక్యుమెంట్స్ దొరికినాయి అన్నీ కలిపి ఇప్పుడు ఇంకా విచారణలో ఉంది ఇంకా పూర్తి విచారణ పూర్తి కాలేదు ఆమెను ఇప్పుడు అనుభవ తీసుకున్నాము అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తాం హాజరు పరుస్తాం అన్నీ కూడా వరంగల్ జిల్లాలో